క్రీస్తు జన్మించె లోకాన అందరికీ, క్రీస్తు ఉదయించె హృదయాన ఎందరికీ. క్రీస్తు జన్మించె లోకాన అందరికీ, క్రీస్తు ఉదయించె హృదయాన ఎందరికీ. క్రిస్మస్ తాత అడిగిన ప్రశ్న ఇది, క్రిస్మస్ తాత అడిగిన ప్రశ్న ఇది. ఏది ఏది బదులేది? క్రీస్తు జన్మించె లోకాన అందరికీ, క్రీస్తు ఉదయించె హృదయాన ఎందరికీ.
ఏటేస్తా పెడతా మార్చా.
ఈ రోజుల్లో క్రిస్మస్ చాలా ఘనంగా చేస్తున్నారు.
దానికా
క్రిస్మస్ అంటేనే క్రీస్తుకు ఆరాధన, నిజమైన ఆరాధన.
మారుస్తా.
ఈ దినాన క్రిస్మస్ ఆరాధన ఎంతమంది చేస్తున్నారో ఇక్కడే నిలబడి చర్చికి వెళ్తున్న వారిని అడుగుతాను. అసలు వారు క్రిస్మస్ ఎలా చేస్తున్నారో తెలుస్తుంది.
హలో, ఎక్కడున్నారా? త్వరగా రండి, టైం లేదు. ఇంకెంతసేపు? ఆఫీసు టైం అయిపోతుంది, త్వరగా రండి. Wish you happy Christmas.
Wish you happy Christmas sir.
Getup మీకు బాగుంది sir.
Thank you sir. Sir, ఈరోజు క్రిస్మస్ ఎలా ఆరాధించారు?
ఎలా ఏంటి సార్, ఈరోజు మా వీధిలో ఉన్న సుమారు 100 మందికి భోజనాలు పెట్టాం సార్.
ఓ వెరీ గుడ్, దేవునికి స్తోత్రం. అంతేనా సార్?
అంతేనా అంటే ఒకప్పుడు మా తాతగారు మా ఊరందరికీ భోజనాలు పెట్టేవారట. మా నాన్నగారు హయాంలోనైతే మా పేటలో వారికి పెట్టేవారు.
ఏం మరి తెలీదు.
ఇప్పుడు మన హయాంలోనైతే మా వీధిలో వారికి, మా ఆఫీసులో వారికి, ఆర్కెస్ట్రా వారికి ఏర్పాటు చేస్తున్నాం సార్.
బాగా చేస్తున్నారనమాట.
బాగా ఏంటి సార్, చాలా చాలా బాగా. మా స్టాఫ్ అయితే ఇటువంటి భోజనాలు ఎక్కడా రుచి చూడలేదన్నారు. మా స్టేటస్ తగినట్లుగా చేయించాను.
ఓ తాతగారు, ఓ తాతగారు, ఎగ్గేస్తారంటే
చెప్పండి. నాకు అలాంటి అలవాటు లేవు, అతను అడగండి.
ఓ అంకుల్, ఎగ్గేస్తారంటే సరే బాయ్.
వద్దులే బాబు, వెళ్ళు. క్రిస్మస్ అంటే మనం ఏంటో సంఘంలోనూ సమాజంలోనూ చూపించే పండుగ సార్.
నిజమే సార్, మీ బట్టి వాళ్ళకు క్రిస్మస్ సరైన పండుగ సార్. ఎలా ఆరాధించారు?
ఆరాధించడం అంటే ఇదిగో ఇప్పుడు చర్చికి వెళ్తున్నాం, కానుకలు ఇస్తున్నాం, వాక్యం వినడం, ప్రార్థన చేసుకోవడం.
మరి ఇప్పుడు చర్చిలో వాక్యం వినగలరా, ప్రార్థన చేయగలరా?
ఎక్కడ వినగలం సార్, అందరినీ విష్ చేయడంతోనే సమయం గడిచిపోతుంది. ఇంకెక్కడ ప్రార్థన చేయడం, వాక్యం వినడం.
అయితే ఈరోజు బాగా బిజీ అన్నమాట.
అవును సార్, తప్పదు కదా, చర్చిలో అందరినీ విష్ చేయాలి. వెళ్తున్నాను సార్.
ఇతని దృష్టిలో క్రిస్మస్ అంటే భోజనాలు పెట్టడం, చర్చిలో అందరినీ విష్ చేయడం. బాగుంది. ఇందులో ఆరాధన ఎక్కడ ఉంది? సరే, ఇంకెవరు వస్తారో చూద్దాం.
ఈమె వస్తుంది, ఈమెను అడుగుతాం. అమ్మ, హ్యాపీ క్రిస్మస్.
ఓ హ్యాపీ క్రిస్మస్ అండి.
క్రిస్మస్ చాలా గ్రాండ్గా చేస్తున్నట్టున్నారు.
మామూలుగా అంటారేంటండి, చాలా చాలా గ్రాండ్గా చేస్తున్నాం. ఇదిగో ఈ చీర ఎక్కడ కొన్నాం అనుకుంటున్నారు?
ఎక్కడమ్మా?
కంచికి వెళ్ళామండి. ఎక్కడైతే మోసం చేస్తున్నారని అక్కడే ఒరిజినల్ చీర కొన్నామండి.
మంచిదమ్మా. క్రిస్మస్ ఆరాధన అంటే ఇంతేనా?
ఇంతేనా అంటారేంటండి, పిండి వంటలు, చుట్టాలు, అబ్బో ఎన్ని ఉన్నాయండి. పైగా ఇప్పుడు చర్చికాలకు మొదలవుతుంది అసలు క్రిస్మస్ హడావుడి.
అదేంటమ్మా,
ఈ చీర చర్చి
ఓ తాతగారు,
ఇతనెవరు మళ్ళీ వచ్చాడు? ఇప్పుడేం అడుగుతాడో ఏంటో.
ఓ తాతగారు, రెండోసారి అడుగుతున్నా, ప్లీజ్ అండి నా కోసం ఒక బొగ్గేయండి.
ఒరే, నాకు అలాంటి అలవాట్లు లేవు, నువ్వు వెళ్ళరా.
సరే. ఓ అంటే బాయ్.
ఈ చీర చూచి మా చర్చిలో స్త్రీలందరూ ఎంత కొన్నావు, ఎక్కడ కొన్నావు, బాగుందని నా గురించే మాట్లాడుకుంటారు. కొంతమంది కుళ్ళుకుంటారు కూడా.
అమ్మో, నిజమేనమ్మా. మరి ఆరాధన?
ఆరాధన ఏముందండి, ఎప్పుడు జరిగేదే కదా.
నిజమే, ఎప్పుడు జరిగేదే. కానీ చీరలు నగలు మరో రోజు దొరకవు కదా.
మరో రోజు దొరకవని కాదు, ఈ పండుగ రోజు కుటుంబాలతో వస్తారు కదా, అందుకు.
నిజమే, త్వరగా వెళ్ళండి, ఉంటాను.
ఉంటానండి. Happy Christmas.
ఈమె దృష్టిలో క్రిస్మస్ అంటే కంచిపట్టు చీర, సంఘ స్త్రీలు చూపడం, వాళ్ళతో గొప్పలు చెప్పించుకోవడం. బాగుంది. ఇంకెవరు వస్తారో చూద్దాం. అమ్మ, హ్యాపీ క్రిస్మస్.
హ్యాపీ క్రిస్మస్ అండి.
ఎక్కడికమ్మా హడావుడిగా వెళ్తున్నావు?
ఎక్కడికంటారేంటండి, ఈ రోజు క్రిస్మస్ కదా, అక్కడికే వెళ్తున్నాను.
మరి చేతిలో బైబిల్ లేదు.
ఈ రోజు బైబిల్ ఎందుకండి, సంవత్సరంలో ఒకసారి వస్తుంది. ఈ రోజైనా మమ్మల్ని మేము కనపరుచుకోవాలిగా.
ఎలా కనపరుచుకోవాలమ్మా?
నగలు మేకప్లు చూసారా, ఎంత కాస్ట్లీ నగలు.
మరి ఆరాధన?
ఆరాధన ప్రతి ఆదివారం చేస్తాముగా, ఈ రోజు మాత్రం క్రిస్మస్లో చాలా రిచ్గా కనబడాలి. అయితే సరే సార్, వస్తానండి, టైం అయింది.
కానండి కానండి కానండి.
కానీ వెళ్ళు.
ఎందుకని
ఈమె దృష్టిలో క్రిస్మస్ అంటే కాస్ట్లీ నగలు, చీరలు, మేకప్లు. సరే, ఇంకెవరు వస్తారో చూద్దాం.
తాతగారు ఎంత పడుతున్నారే తాతగారు? ఇట్లా అంటే ఎందాక నుండి మీ చుట్టూరే వాంగల గెర్ర గెర్ర తిరుగుతున్నా. ఆ సూట్ వేసుకున్నాను, ఆ పట్టు చీర కట్టుకున్నాను, ఆ నగలు తెగేసుకున్నాను తప్ప నన్ను అడిగారా?
అడిగా
నాకు చెప్పండి తాతగారు.
అంటే వారు చర్చికి వెళ్తున్నారని.
మనం ఆల్రెడీ వచ్చేసామండి.
ఓ, ఉదయం వెళ్ళొచ్చారా?
ఎవరు చెప్పారు మీకు? అదే
మరి ఎప్పుడు సార్?
ఎప్పుడు బాప్తీసం తీసుకున్నప్పుడు వెళ్ళొచ్చామండి. ఓ 20 సంవత్సరాలు అయ్యి ఉంటుంది.
ఇంకెప్పుడు వెళ్ళలేదా?
వెళ్తాంగా పండుగలకు. అది నా పక్కన లైటింగ్ వెళ్తుందిగా, కిస్మిస్ పండుగ జరుగుతుంది. అక్కడ రౌండ్ వేసి వచ్చేసాం.
అదే నాకు బైబిల్లో బోల్డ్ నిజాలు తెలుసు, చెప్పమంటారేటే?
వద్దులేండి.
అలాైతే డబ్బు ఉన్నారు, ఎలా అయితే చీరలు ఉన్నారు, అలాైతే నగలు ఉన్నారు. మేము తాగిపోతాళ్ళు, మమ్మల్ని పడుతున్నాడా?
సార్ సార్ ఏంటి సార్ చిన్నపిల్లల్లో ఎడుతున్నారు? లెగిసి చెప్పండి సార్.
అదే ఆ మొక్క ముందు చెప్పంటే ఇక్కడ దాకా వచ్చేది కాదుగా.
సరే చెప్పండి.
నోవాహు అదుగో అంటే తోడు కట్టాడే లేదా?
కట్టారు, అందులో అన్ని జంతువులు జతలు జతలుగా ఎక్కాయి.
అబ్బో మీకు చాలా విషయాలు తెలుసు.
మీ అంత కాదులేండి, ఎంతో కొద్దిగా.
అలా జంతువులు ఉన్నాయి కదా, ఎంతకేం పెట్టి ఉంటాడో, ఎంత కష్టపడి ఉంటాడో కాస్త జీవి.
అవి తినే పెట్టుంటాడు, బైబిల్లో లేదు కదా.
అమ్మా ఎవరు చెప్పాలమ్మా మీకు? ఎందుకు లేదమ్మా? ఎందుకు లేదా? ఉంది చూడండి, మీరు కూడా తేండి. ఆది కాండం 6వ అధ్యాయం 22వ అధ్యాయంలో వచ్చాడో తీయండి. తాతగారు నుంచుని చూస్తారు.
బైబిల్ తీయక్కర్లేదు సార్, నాకు తెలుసు.
ఏంటి చెప్పండి.
నోవాహు అట్లు చేశాను.
అది అర్థమైందా? నా వాళ్ళు అట్లా చేస్తాడా? ఏం అట్లా మీకు తెలుసా? చెప్పమంటారంటే చెప్పమా?
చెప్పండి చెప్పండి.
చెప్పనా?
ఒరే చెప్పురా బాబు.
మినపట్టు, ఏ పెసరట్టు, ఏ వరిపిండట్టు, ఏ పొల్లట్టు, బొబ్బట్టు అలాగా అట్లా చేసే అది కట్టాడు అంటే అది కూడా తెలుసు మీకు. ఎందుకు సార్ నా తాతలు ముత్తాతలు కానీ ఉంటున్నారు, అది కూడా తెలుసు మీకు.
అబ్బో సూపర్ సార్, వాక్యాన్ని బాగా అర్థం చేసుకున్నారు.
ఏమనుకున్నారో? తాగిన నిజమే మాట్లాడతాడు. అదే కనపడుతుందా? మందు అయిపోయింది, కొంచెం మందు పోయిస్తారేటే అంటే ఇవాళ కిస్మిస్ కదా, కొంచెం ఎంజాయ్ చేద్దామని.
అది కాదు సార్, నా దగ్గర
కిస్మిస్ తాత అంటేనే ఏమో గోన్ సంచులు వేసుకుని పడుకు పడుకు పడుకు. ఏ పని తాతగారు?
ఆ జింక బండి అండి.
జింకలు వండేసుకుని కిస్మిస్ తాత వచ్చిండు, గిట్టలు మీకు తెచ్చిండు అంటే తిరగలే. మాకు మందు పోయిన గట్లేవు మీకు.
నా దగ్గర చాక్లెట్లు ఉన్నాయి, తీసుకుని మీరు వెళ్ళండి.
సరే ఏమండే, ఇదిగోండి మందులో నంచుకుంది అంటాను.
ముందు అయిపోయింది కదా.
అమ్మాయి మందు అయిపోవడమా? ఎవరు చెప్పారు మీకు మందు అయిపోయిందని? ఇదిగోండి ఫుల్ బాటిల్ తీసాను ఇప్పుడే, నంచుకుంది అంటాను, ఇవ్వండి. ఓ బాయ్. ఓ తాతగారు చాక్లెట్లు ఇవ్వడం మర్చిపోయారు. అదే కింద అయిపోయింది చూసుకొని మీకోసం పిల్లలు ఏడ్చేస్తారు. బాయ్.
మందు తాగుతూ ఎంజాయ్ చేయడమే క్రిస్మస్ ఇతనికి. ఒక్కొక్కరు ఒక్కో రకం అర్థం చెప్తున్నారు క్రిస్మస్. సరే క్రిస్మస్ అంటే ఏంటో. సరే ఎక్కారు వస్తారో చూద్దాం.
Happy Christmas sir.
Happy sir.
అదేం సార్, ఈరోజు క్రిస్మస్ కదా, అలా ఉన్నారేంటి? మీరు క్రిస్మస్ చేసుకోరా?
ఎందుకు చేయమండి, చేయడం వల్లనే ఈ బాధలు.
ఏం బాధలండి?
అప్పులండి అప్పులు. క్రిస్మస్ అంటేనే అప్పులు.
క్రిస్మస్ అంటే అప్పులా? అది ఎలాగండి?
అది ఎలాగంటారేంటండి, చర్చిలో కానుక ఇవ్వాలా?
ఏంటి దానికే అప్పులా?
చెప్తా వినండి. చర్చిలో కానుక ఇవ్వాలి, పాస్టర్ గారికి కానుక ఇవ్వాలి, పిండి వంటలు వండుకోవాలి, కొత్త బట్టలు కొనుక్కోవాలి, దానికి తోడు ఇంటికి సున్నాలు కూడా వేయాలి, ఇంటికి డెకరేషన్ చేసి ఇంటి పైన స్టారు, ఇంట్లో ట్రీ పెట్టాలి. మరి ఇలా అన్ని ఖర్చులు ఉన్నప్పుడు అప్పులు చేయాలా వద్దా?
ఇంత ఇబ్బంది పడుతూ క్రిస్మస్ చేసుకునే కంటే నార్మల్గా చేసుకోవచ్చు కదండి.
అబ్బా భలేగా చెప్పారండి. మా ఇంటి పక్కన వాళ్ళు క్రిస్మస్ ఎంతో గ్రాండ్గా చేస్తారు. వాళ్ళలో సగమైన మేము క్రిస్మస్ చేయకపోతే వారి దగ్గర చులకనైపోము. పైగా ఇరుగు పొరుగు వాళ్ళు పిండి వంటలు వండుకుని మాకు తెస్తారు. మరి మేము వాళ్ళకి పెట్టాలా వద్దా? పైగా ఎప్పటి నుండో వచ్చే ఆచారం కాదండి.
ఇంతకీ మీరు అందరూ క్రిస్మస్ చేస్తున్నారని మీకు ఆచారం కనుక అందుకే చేస్తున్నారా, అంతేనా?
కాదండి, అందరి ముందలా పరువు పోకూడదని చేస్తున్నాం. ఎవరైనా అప్పిస్తారేమో అడుగుతాను ఉండండి.
ప్రభువా, నిజమైన ఆరాధన అంటే ఏంటో తెలియడం లేదు ప్రభువా.
ఓకే, త్వరగా వచ్చే, మనం 5 స్టార్ హోటల్లో క్రిస్మస్ సెలబ్రేషన్ చేద్దాం. అందరికీ చెప్పేశాను, నువ్వు రారా.
సార్.
5 స్టార్ హోటల్లో క్రిస్మస్ సెలబ్రేషన్ అని ఫ్లెక్స్ కూడా పెట్టాను.
సార్.
వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ చూడలేదా?
చూసా చూసా.
ఓరిని సరేలే, త్వరగా రా, బాయ్.
సార్. బాబు, హ్యాపీ క్రిస్మస్.
Happy Christmas.
బాబు కొంచెం ఇలా చూడు బాబు.
ఓ క్రిస్మస్ తాత గారు, హ్యాపీ క్రిస్మస్. సారీ, క్రిస్మస్ కదా, కొంచెం బిజీ.
బాబు, నువ్వు ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు విన్నాను 5 స్టార్ హోటల్లో సెలబ్రేషన్స్, మరి ఇంటి దగ్గర బాబు?
ఇంటికి స్టార్ పెట్టాం, ఇంట్లో ట్రీ పెట్టాం, ఇల్లంతా లైటింగ్ పెట్టాం. ఇంకేంటి అంకుల్?
క్రిస్మస్ ఆరాధన అంటే ఇంతేనా బాబు?
అందుకే 5 స్టార్ హోటల్లో క్రిస్మస్ సెలబ్రేషన్ చేస్తున్నాం. ఇంతకన్నా ఇంకేం కావాలండి?
మరి వాక్యం, ప్రార్థన?
ఎప్పుడు వినేవే చేసేవేగా. అందుకే క్రిస్మస్ పండుగ వెరైటీగా చేయాలి. వస్తాను, ఫ్రెండ్స్ వచ్చేస్తారు.
ఎంతసేపు? టైం ఎంతసేపు?
ఇతని దృష్టిలో క్రిస్మస్ అంటే 5 స్టార్ హోటల్లో సెలబ్రేషన్స్, ఇంటి దగ్గర డెకరేషన్స్.
టైం ఎంతసేపు? ఎంతసేపు?
బాగుంది. ఎక్కెవరు వస్తారో చూద్దాం.
హలో.
సారీ.
అది కాదు,
క్రిస్మస్ క్రీస్తు జన్మదినం, క్రిస్మస్ మేరీ పుణ్యదినం, క్రిస్మస్ మేరీ పర్వదినం, క్రిస్మస్ మేరీ దినం.
అది కాదు.
బాబు హ్యాపీ క్రిస్మస్.
ఓ క్రిస్మస్ తాతగారు, హ్యాపీ క్రిస్మస్.
ఏంటి బాబు హడావిడి?
ఏంటంటారండి తాతగారు, ఈరోజు క్రిస్మస్ కదా.
అవును బాబు, అయితే?
అయితే అంటానండి తాతగారు, అక్కడ హడావిడి మొత్తం మాదే. మా గిటార్తో వాయిస్తూ పాడే డీజే పాటలకు పండుగకు వచ్చిన వారందరూ లేచి గంతులు వేయాల్సిందే.
అవును బాబు, ఈ మధ్య కాలంలో ఇదో ఫ్యాషన్ అయిపోయింది.
అవునండి తాతగారు, క్రిస్మస్ ఆరాధనలు మ్యూజిక్ పెట్టి గిటార్ వాయిస్తూ డీజే పాటలు పాడుతుంటే పండుగకు వచ్చిన వారందరూ లేచి గంతులు డాన్సులు వేస్తూ క్రిస్మస్ ఆరాధన జరిపితే ఆనందమే వేరు. సరే తాతగారు, మాకు టైం అయింది, మేము వెళ్ళొస్తాం. క్రిస్మస్ క్రీస్తు జన్మదినం.
ఇతని దృష్టిలో క్రిస్మస్ అంటే గిటార్ వాయించడం, డీజే సాంగ్స్ పెట్టి ప్రజలతో గంతులు డ్యాన్సులు వేయించడం. బాగుంది, ఎక్కారు వస్తారో చూద్దాం.
అరే పడిపోతుంది, గట్టి కట్టుకోరే, పడిపోతుంది.
ఒరే గట్టిగా పట్టుకోరే, పడిపోతుంది.
అరే పడిపోతుంది రే, గట్టి కట్టుకో.
బాబు హ్యాపీ క్రిస్మస్.
ఓ క్రిస్మస్ తాతగారు, హ్యాపీ.
ఏంటి బాబు మీ చేతిలో?
ఓ ఇదా క్రిస్మస్ కేక్ తాతగారు.
అవునా బాబు, చాలా పెద్దగా ఉందేంటి?
25 కేజీలు కేక్ తాతగారు.
ఎందుకు బాబు అంత పెద్ద కేక్?
క్రిస్మస్లో కట్ చేయడానికి తీసుకెళ్తున్నాం తాతగారు. మేము ఇచ్చే కేకే హైలైట్ అవ్వాలి.
మరి ఆరాధన?
మరి ఆరాధన ప్రతి ఆదివారం చేసేదే కదా, కానీ క్రిస్మస్ సంవత్సరంలో ఒకసారే వస్తుంది, అందుకే కేక్ కట్ చేస్తున్నాం.
సరే తాతగారు, వేరే చోటన కట్ చేయాలి. మా పాస్టర్ గారు ఫోన్ చేస్తున్నారు.
తెలుసుకోవడం, మైక్లో వాళ్ళ పేర్లు వాళ్ళు కనపరచుకోవడం బాగుంది. ఎక్కారు వస్తారో చూద్దాం.
Happy Christmas, merry Christmas, merry merry Christmas, happy happy Christmas.
బాబు హ్యాపీ క్రిస్మస్.
హ్యాపీ క్రిస్మస్ తాతగారు.
ఏంటి బాబు హడావుడి?
ఇవాళ క్రిస్మస్ కదా తాతగారు, ఊరంతా క్యాండిల్ సర్వీస్ చేస్తున్నాం.
క్యాండిల్ సర్వీసా? అంటే ఏంటి బాబు?
అంటే ఏంటో పడితే తెలియదు తాతగారు.
రోజు
ఈ కొవ్వొత్తులు వెలిగించి ఊరంతా candle service, happy Christmas, merry Christmas అనుకుంటూ ఊరంతా క్యాండిల్ సర్వీస్ వెలిగించి ఇంటింటికి ఇస్తాం.
ఓ మరి ఆరాధన?
ఆరాధన ఏముంది తాతగారు, ప్రతి ఆదివారం ఇచ్చేదే కదా. క్రిస్మస్ సంవత్సరంలో ఒకసారి వస్తుందిగా. సరే తాతగారు, మాత్రం పక్క ఊర్లో కూడా క్యాండిల్ సర్వీస్ చేయాలి. Happy Christmas.
హల్ హల్. వీళ్ళ దృష్టిలో క్రిస్మస్ అంటే ఈ ఊరు పక్క ఊరు కూడా క్యాండిల్ సర్వీస్ చేయడం. బాగుంది, ఎక్కెవరు వస్తారో చూద్దాం.
లేవు, ఎలాగైనా ఫోన్ చేయి.
ఫోన్ చేస్తాను.
బాబు హ్యాపీ క్రిస్మస్.
హ్యాపీ క్రిస్మస్ తాతగారు. పట్టుకోరా.
ఏంటి బాబు హడావిడి, చాలా హుషారుగా ఉన్నావేంటి?
హుషారంటారండి తాతగారు, ఈరోజు క్రిస్మస్ కదా, చూసారా ఎంతమంది జనాలు వచ్చారో? అవును,
తెలుస్తుందిలే బాబు. మరి ఆరాధన?
ఆరాధన ఏముంది తాతగారు, చూసారుగా చేతిలో జవ్వులు టపాసులు. ఈరోజు బాండు కడేసే బాంబులకు ప్రజలందరూ బాండు కడేసే బాంబులకు అలా అలా చెవులు మూసుకోవాలి. ఈ ప్రాంగణం అంతా మారు మురిగిపోవాలి. ఏంట్రా మామూలు కూడా మరి
ఓ చాలా బాగుంది బాబు. మరి ఆరాధన
బాగుందంటారండి తాతగారు. ఊరేటంతా ప్లేట్ చేసేసారా ఎంత పెద్దగా పెట్టామో. ఈ స్టేజ్ డెకరేషన్ చూసారా ఎంత అందంగా చేసామో. ఇది చూస్తే లేదా బాగుండు కూడా అంటే ఏంటో.
తెలుస్తుందిలే బాబు. మరి ఆరాధన
ఈరోజు మేము కాల్చే టపాసులకు ఖర్చు ఎంత అయిందో మీకు తెలుసా?
ఎంత బాబు?
దాదాపు 1,00,000 రూపాయలైంది తాతగారు. ఒక్కొక్కరు మా మందిరంలో మేము వేసే జువ్వల గురించే మాట్లాడుకోవాలి. మాట్లాడుకో. అవునా?
అవునా?
అవునంటారండి తాతగారు. ఈరోజు బాండు కూడా వేసే బాంబులకు ప్రజలందరూ ముక్కు మూసుకోవాలి. ముక్కు మూసుకోవాలా? దేనికి ముక్కు మూసుకోవాలి తాతగారు? ముక్కు ఎందుకు మూసుకోవాలి తాతగారు? బాంబులకి ఏ బాంబులు అసలు? నేను ఏ బాంబులు వేయాలి? నేను ఏ బాంబులు వేయాలి అసలు? నేను ఏ బాంబులు వేయాలి తాతగారు? చిచి, బాంబులు ఏ బాంబులు? ఈ బాంబులకి ముక్కు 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 చెవులు మూసుకోవాలి తాతగారు. చెవులు తప్పుకున్న తాతగారు, తప్పుకున్నా. అసలుకే ఆ టైం అయిపోతుంది. మేము వేసే బాంబులు పక్కూరు కూడా కానీ చూసుకోండి. మా భాస్కర్ అప్పటికే ఫోన్ చేసేస్తున్నారు. అసలు మా భాస్కర్ ఫోన్ చేసేస్తున్నారు, మేము వెళ్ళిపోవాలి.
ఆగరా వస్తున్నాం.
తాతగారు జువ్వు పడిపోయింది ఇక్కడ. అసలు మా ఖర్చు ఎక్కువైపోతున్నాం, మేము పెడుతుంటే డబ్బులు కూడా లేవు. అయ్యో బాబోయ్, ఏంటి అత్తమాట పడిపోయింది. ఏంట్రా బాంబులా?
ఎప్పుడు తెచ్చారు కదరా బాబు. వీళ్ళ దృష్టిలో క్రిస్మస్ అంటే ఫ్లెక్సీలు పెట్టడం, స్టేజ్ డెకరేషన్ చేయడం, టపాసులు వేయడం. బాగుంది. ఎక్కడ సరే చూద్దాం. ఎవరో ఇద్దరు సండే స్కూల్ పిల్లలు వస్తున్నట్టున్నారు, వీళ్ళనైనా అడుగుదాం. పిల్లలు హ్యాపీ క్రిస్మస్.
హ్యాపీ క్రిస్మస్ తాతగారు.
హ్యాపీ క్రిస్మస్ తాతగారు.
పిల్లలు మీరైనా చెప్పండి, నిజమైన క్రిస్మస్ ఆరాధన అంటే ఏంటో
చెప్పండి. క్రిస్మస్ అంటే మన పాపముల నిమిత్తము మరణించి మనకు విమోచన కలిగించడానికి ఆ పరలోకనాథుడు ఈ లోకరక్షకుడిగా ఈ లోకంలో జన్మించిన రోజు.
ఈ కథ నాకు తెలుసు. స్థలము లేకపోతే పశువుల పాకలో పడుకోబెట్టారు కదా, మా సండే స్కూల్ టీచర్ గారు మాకు చెప్పారు.
వెరీ గుడ్. ఆయనకు స్థలం లేదు కదా, అందుకే మన హృదయంలో పెట్టుకోవాలి. అంటే పరిపూర్ణంగా మన హృదయాన్ని ఇవ్వాలి. అదే క్రిస్మస్ తాతగారు.
హృదయాన్ని ఎలా ఇవ్వాలి బాబు?
ప్రభువా, నేను చేసిన పాపములకు నీవు ప్రాయశ్చిత్తం చేశావు, నా మరణపాశాన్ని తప్పించి నిత్య జీవాన్ని ఇచ్చావు. అయినా నేను పోయిన సంవత్సరం నుండి నీకు వ్యతిరేకంగా పొరపాటున ఎక్కడైనా జీవించాను తండ్రి, నన్ను క్షమించి ఈ క్రిస్మస్ని ఇచ్చావు తండ్రి అని పశ్చాత్తాపపడి అందుకే నా హృదయాన్ని సిద్ధపరిచాను. ఇక తప్పు చేయక నీకు అనుకూలంగా నా హృదయాన్ని గుడిగా చేశాను. ప్రభువా రండి అని మన హృదయంలోని ఆహ్వానించాలి. అదే నిజమైన క్రిస్మస్ ఆరాధన, నిజమైన ఆరాధన.
వెరీ గుడ్ పిల్లలు, బాగా చెప్పారు. నేను కొంతమంది క్రిస్మస్ ఆరాధన అంటే ఏంటో అడుగుతూ వచ్చాను. కొంతమంది ఏమో తన ధనాన్ని తను కనపరుచుకోవడం అన్నారు, కొంతమంది చీరలు, కొంతమంది కాస్ట్లీ నగలు అన్నారు. కానీ మీరే నిజమైన ఆరాధన అంటే ఏంటో చెప్పారు. వెరీ గుడ్ పిల్లలు.
అయ్యో అదేముందండి, బైబిల్లో చెప్పే మాటలే నేను మీకు చెప్తున్నాను.
మరి మీరు క్రిస్మస్ ట్రీ స్టార్ గురించి చెప్పగలరా?
ట్రీ గురించి నేను చెబుతాను తాతగారు. పర్వాలేదు.
పర్వాలేదు చెప్పు బాబు.
చెట్టు పచ్చగా కొన్ని పక్షులకు ఆశ్రయం ఇచ్చేదిగా, మనుషులకు జీవవాయువు ఆక్సిజన్ ఇచ్చేదిగా ఉంది. అలాగే క్రైస్తవులు కూడా 1వ కీర్తనలో చెప్పినట్లు చెడు వైపు వెళ్ళక ప్రార్థన పూర్వకముగా దీవారాత్రం వాక్యం చదువుతూ నీటి కాలువల అయ్యోరును నాటబడిన చెట్టు వలె వాకు వాడక తన కాలమందు ఫలములిస్తూ అనేక మందిని ఆదరించేవారుగా, నిరాశ్రయులకు ఆశ్రయం ఇచ్చేవారుగా, ఆ నిత్య జీవనాథుడైన క్రీస్తును పరిచయం చేస్తూ నిత్య జీవం వైపు నడిపించాలి.
మరి స్టార్?
స్టార్ నేను చెప్తాను దారుగు.
చెప్పు బాబు.
స్టార్ ఆనాడు జ్ఞానులను క్రీస్తు వద్దకు నడిపించింది. అలాగే మనము క్రీస్తు వద్దకు ఇరుగు పరుగు వారిని క్రీస్తు వద్దకు నడిపించాలి. దానియేలు గ్రంథంలో చెప్పే మాటలుగా ఎవరు అనేకులు క్రీస్తు వైపు త్రిప్పిలో వారు నిరంతరము నక్షత్రం వలె ప్రకాశించెదరు అని వాక్యము చెప్పేదిగా జీవించాలి. అప్పుడే అవి పెట్టుకున్నందుకు అర్థం ఉంటుంది.
మరి మీరు నగలు చీరల గురించి చెప్పగలరా?
బుద్ధి గలవారై ఉండి స్వస్థ బుద్ధి గలవారై ఉండి మరియు స్త్రీలను స్వస్థబుద్ధి గలవారయ్యుండి తగుమార్పము వస్త్రములు చేతగాని జడలతో అయినను బంగారముతో అయినను ముత్యములతో అయినను మిగల వెలగల వస్త్రములతో అయినను అలంకరించుకొనక ఉండవలెను.
వెరీ గుడ్ పిల్లలు, బాగా చెప్పారు. నేను చాలామందిని క్రిస్మస్ ఆరాధన అంటే ఏంటో అడుగుతూ వచ్చాను. కొంతమంది తన ధనాన్ని తాను కనపరచుకోవడం, కొంతమంది చీరలు, కొంతమంది నగలు, కొంతమంది మందు త్రాగడం అన్నారు, కొంతమంది అప్పు అన్నారు, కొంతమంది 5 స్టార్ హోటల్లో సెలబ్రేషన్స్ అన్నారు, కొంతమంది ఫ్లెక్సీలు పెట్టడం, స్టేజ్ డెకరేషన్ చేయడం, జువ్వలు వేయడం అన్నారు, కొంతమంది పెద్ద పెద్ద కేకులు కట్ చేయడం అన్నారు. కానీ మీరే నిజమైన క్రిస్మస్ ఆరాధన అంటే ఏంటో చెప్పారు. వెరీ గుడ్ పిల్లలు.
Thank you తాతగారు.
ఇదిగోండి పిల్లలు, మీరు ఇంత బాగా చెప్పినందుకు క్రిస్మస్ తాత తరపు నుంచి చిన్న గిఫ్ట్ తీసుకోండి.
తాతగారు ఏమి ఇచ్చారు చూద్దాం రా.
అవునరా చూద్దాం తా. అరే క్రాస్ రా, నాకు ఇష్టమైన క్రాస్ రా, బాగుందిరా.